To all parties. నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా.
మనకు తెలిసిందే, గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో అల్లు అర్జున్ పేరు ఏ విధంగా జనాలు ట్రోల్ చేస్తున్నారు. దానికి కారణం కూడా మనకి బాగా తెలుసు. తన మావయ్య పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ ఒక ట్వీట్ చేసిన జనసేన పార్టీ తరపున ప్రచారానికి రాకుండా నంద్యాల వెళ్ళి వైసీపీ అభ్యర్థి శిల్పారవికి మద్దతు తెలుపుతూ భారీ ర్యాలీ చేశారు అల్లు అర్జున్. అందరి అభిమానులకు మండిపోయేలా చేసింది. మెగా ఫ్యామిలీకి మరీ మరీ కాలేలా చేసిందనే చెప్పాలి. జనసేన కోసం కేవలం ట్వీట్ మాత్రమే చేశావు, నీ ఫ్రెండ్ కోసం మాత్రం ఏకంగా నంద్యాలకు వెళ్ళి ప్రచారం కూడా చేశావు. ఇంతవరకు న్యాయం అంటూ మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ట్రోలింగ్ కూడా చేశారు అల్లు అర్జున్పై. అయితే తాజాగా దానికి క్లారిటీ ఇచ్చేశాడు అల్లు అర్జున్. తెలంగాణ ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఓటు హక్కు వినియోగించుకున్న అల్లు అర్జున్ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఈ క్రమంలో ఓటు అందరూ వేయాలని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు బండి. అంతేకాదు, ఈ క్రమంలో నంద్యాల టూర్పై అల్లు అర్జున్ మాట్లాడుతూ, నా సపోర్ట్ ఎప్పుడూ కూడా మావయ్య పవన్ కళ్యాణ్కే ఉంటుంది. శిల్పారవి నా ఫ్రెండ్, అందుకే నేను ఆయనకు సపోర్ట్ చేశాను. గతంలో ఆయనకు మాటిచ్చాను, ఆ మాట తప్పకూడదని ప్రచారానికి కూడా వెళ్ళానని చెప్పారు. నా సపోర్ట్ ఎప్పుడు కూడా మా మావయ్య పవన్ కళ్యాణ్కే ఉంటుంది, పార్టీ బానిసను కాదు అంటూ నేషనల్ అంటూ సెన్సేషనల్ కామెంట్ చేశాడు అల్లు అర్జున్. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఒక ముక్కలో నాకు పాలిటిక్స్కి ఎటువంటి సంబంధం లేదు అంటూ తేల్చి చెప్పేశాడు బండి. దీంతో ఇదే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇదలా ఉంటే మెగా బ్రదర్ నాగబాబు అల్లు అర్జున్పై వేసిన ట్వీట్ మాత్రం సోషల్ మీడియాలో దుమ్ము దుమారమే రేపుతుంది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయి వాళ్ళే, మాతో నిలబడేవారు పరాయి వాళ్ళైనా మా వాళ్ళే అంటూ మెగా బ్రదర్ నాగబాబు వేసిన ట్వీట్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. నాగబాబు ఏ ఉద్దేశాన్ని ఊహించుకొని ఈ ట్వీట్ చేశాడో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం మెగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పాలి.